ప్రతి బిజినెస్ కూడా తమ పనితీరు ఇంకా మెరుగ్గా ఉండాలని అనుకుంటుంది కదా. కానీ ఈ సామర్థ్యం లేదా ఎఫిషియన్సీ అంటే అసలు అర్థమేంటి? దాన్ని మనం ఎలా కొలుస్తాం? సరే, ఈరోజు మనం బిజినెస్ పనితీరుని కొల్చే కొన్ని ముఖ్యమైన టూల్స్ గురించి మాట్లాడుకుందాం. సరే, ముందుగా ఒక సింపుల్ ప్రశ్న వేసుకుందాం. రోజంతా చాలా బిజీగా ఉన్నాం అంటే దాని అర్థం మనం చాలా ప్రొడక్టివ్గా ఉన్నట్టేనా? చాలాసార్లు మనం ఇదే అనుకుంటాం. కానీ యాక్టివిటీ వేరు, ప్రోగ్రెస్ వేరు. ఈ రెండిటి మధ్య తేడాని సరిగ్గా అర్థం చేసుకోకపోవడమే చాలా బిజినెస్లలో తెలియకుండానే నష్టాలకు దారితీస్తుంది. ఈ అసమర్థత అంటే ఇనెఫిషియన్సీ అనేది ఒక ఇన్విజిబుల్ ఎనిమీ లాంటిది. మనకు తెలియకుండానే మన టైం, మన డబ్బు, మన రీసోర్సెస్ అన్నింటినీ తినేస్తూ ఉంటుంది. మరి ఈ కనిపించని శత్రువుని పట్టుకోవడమెలా? సమాధానం ఒకటే, దాన్ని కొలవాలి. దాన్ని మన కళ్లకు కనిపించేలా చెయ్యాలి. అప్పుడే దాన్ని ఎదుర్కోగలం. మేనేజ్మెంట్లో ఒక ఫండమెంటల్ రూల్ ఉంది. అదేంటంటే, దేన్నైనా ఇంప్రూవ్ చెయ్యాలంటే ముందు దాన్ని కొలవగలగాలి. అవును, ఒక ప్రాబ్లంని నంబర్స్లో చూడగలిగినప్పుడే దానికి సొల్యూషన్ కూడా క్లియర్గా కనిపిస్తుంది. కన్ఫ్యూషన్ నుంచి క్లారిటీకి వెళ్ళడానికి ఇదే ఫస్ట్ స్టెప్ అనమాట. అయితే ఇక్కడే మన హీరో ఎంట్రీ ఇస్తుంది. అవే కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్, షార్ట్గా చెప్పాలంటే కేపీఐస్. పేర్లోనే ఉంది చూడండి. కీ అంటే చాలా ముఖ్యమైనవి, పర్ఫార్మెన్స్ అంటే పనితీరు, ఇండికేటర్ అంటే సూచిక. సో ఇవి జస్ట్ నంబర్స్ కాదు, మనం అనుకున్న లక్ష్యాల వైపు ఎంత దూరం వెళ్తున్నామో చెప్పే సిగ్నల్స్. దీన్ని ఇంకా సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఒక కార్ డాష్బోర్డ్ తీసుకోండి. మనం డ్రైవ్ చేస్తున్నప్పుడు స్పీడ్ ఎంత, ఫ్యూయల్ ఎంతుంది, ఇంజిన్ హీట్ అయిందా, ఇలాంటివన్నీ ఒకే చోట చూపిస్తుంది కదా. కేపీఐలు కూడా అంతే. ఒక బిజినెస్ హెల్త్ ఎలా ఉందో చెప్పే డాష్బోర్డ్ లాంటివి. ఒక్క చూపులో మన ఫినాన్షియల్, ఆపరేషనల్ హెల్త్ ఎలా ఉందో తెలిసిపోతుంది. సరే, బావుంది. కానీ ఏ కేపీఐలను కొలవాలి? అన్ని బిజినెస్లకి, అన్ని డిపార్ట్మెంట్లకి ఒకే కేపీఐ సెట్ సరిపోతుందా? అస్సలు సరిపోదు. ఇది ఎలాగంటే, ఒక మెకానిక్ దగ్గర రకరకాల పనులకి రకరకాల టూల్స్ ఉన్నట్టు, మన బిజినెస్లో కూడా వేర్వేరు భాగాల పనితీరును కొలవడానికి మనకు సరైన కేపీఐలు కావాలి. సాధారణంగా చూస్తే ఈ ఎఫిషియన్సీని మూడు ముఖ్యమైన ఏరియాల్లో కొలుస్తారు. ఒకటి ఆపరేషనల్, అంటే మన పనులు ఎంత ఫాస్ట్గా అవుతున్నాయి. రెండు ఫైనాన్షియల్, అంటే మన డబ్బుని ఎంత తెలివిగా వాడుతున్నాం. మూడు వర్క్ఫోర్స్, అంటే మన టీం ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తోంది. ఇప్పుడు వీటి గురించి ఒక్కొక్కటిగా చూద్దాం. ఓకే, ఫస్ట్ది ఆపరేషనల్ ఎఫిషియన్సీ. దీనికి ఒక మంచి ఉదాహరణ ప్రాసెస్ సైకిల్ టైం. అంటే ఏంటంటే, ఒక ప్రొడక్ట్ తయారు చేయడానికి లేదా ఒక సర్వీస్ ఇవ్వడానికి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం ఎంత టైం పడుతుంది. ఈ టైం ఎంత తక్కువగా ఉంటే మన ఆపరేషన్స్ అంత స్పీడ్గా, అంత ఎఫిషియెంట్గా ఉన్నాయని లెక్క.
Next, financial efficiency. ఇక్కడొక ముఖ్యమైన కేపీఐ ఏంటంటే కాస్ట్ పర్ యూనిట్. అంటే ఒక ప్రోడక్ట్ తయారు చేయడానికి కంపెనీకి ఎంత ఖర్చవుతోంది. ఈ ఖర్చుని మనం ఎంత తగ్గించగలిగితే మన ప్రాఫిట్స్ అంత పెరుగుతాయి. చాలా సింపుల్. ఇక మూడోది వర్క్ ఫోర్స్ ఎఫిషియన్సీ. గుర్తుందా, మనం మొదట్లో ఒక ప్రశ్న అడిగాం, బిజీగా ఉండటం వర్సెస్ ప్రొడక్టివ్గా ఉండటం అని. ఇది దానికి డైరెక్ట్ ఆన్సర్. ఇక్కడ మనం కొలిచేది వాళ్ళు ఎన్ని గంటలు పనిచేశారు అని కాదు, ఆ గంటల్లో ఎంత అవుట్పుట్ ఇచ్చారు, ఎంత రిజల్ట్ వచ్చింది అనేది. సరే, ఇప్పుడు మనకు ఏం కొలవాలో ఒక ఐడియా వచ్చింది. కానీ జస్ట్ నంబర్స్ కలెక్ట్ చేసి పక్కన పెడితే సరిపోతుందా? అస్సలు కాదు. అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. ఈ డేటాని మనం ఒక యాక్షన్గా ఎలా మార్చాలి? అదే అసలైన ఛాలెంజ్. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. కేపీఐల అసలు పవర్ మనం తయారు చేసే రిపోర్ట్లలో ఉండదు. వాటిని చూసి మనం తీసుకునే నిర్ణయాల్లో ఉంటుంది. అవి జస్ట్ స్కోర్ కార్డ్స్ కాదు, అవి చేంజ్ని నడిపించే ఇంజిన్లన్నమాట. ఈ ఇంప్రూవ్మెంట్ అనేది ఒకసారి చేసి వదిలేసే పని కాదు. ఇది ఒక కంటిన్యూస్ సైకిల్. ఇది ఎలా పనిచేస్తుందంటే, ఫస్ట్ మనం ఒక టార్గెట్ సెట్ చేసుకుంటాం. తర్వాత మన యాక్చువల్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో కొలుస్తాం. ఇప్పుడు మన టార్గెట్కి యాక్చువల్ పర్ఫార్మెన్స్కి మధ్య ఉన్న గ్యాప్ని అనలైజ్ చేస్తాం. ఆ గ్యాప్ని ఎలా ఫిల్ చేయాలో చూసి దానికి తగ్గ యాక్షన్ తీసుకుంటాం. మళ్ళీ ఈ సైకిల్ రిపీట్ అవుతుంది. ప్రాక్టికల్గా ఇది ఎలా ఉంటుందో చూద్దామా? ఉదాహరణకు మీ కేపీఐలు ఏం చూపిస్తున్నాయంటే ప్రాడక్ట్స్లో ఎర్రర్స్ ఎక్కువగా వస్తున్నాయి అని. అప్పుడు దానికి కరెక్ట్ యాక్షన్ ఏంటి? కొత్త క్వాలిటీ చెక్స్ పెట్టటం. చూసారా, కేపీఐ ప్రాబ్లంని హైలైట్ చేస్తుంది. దాని ఆధారంగా మనం ఒక సొల్యూషన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. అంతే. సరే, ఇంతకీ ఇదంతా ఎందుకు? ఈ కొలతలు, ఈ సైకిల్స్, వీటన్నిటి ఫైనల్ గోల్ ఏంటి? మంచి మంచి చార్టులు, రిపోర్ట్లు తయారు చేయడానికా? అస్సలు కాదు. అసలు లక్ష్యం చాలా పెద్దది. ఫైనల్గా మనం కేపీఐలను వాడేది కొన్ని ముఖ్యమైన కారణాల కోసం. ప్రొడక్టివిటీ పెంచడానికి, అనవసరమైన ఖర్చులు తగ్గించడానికి, మన వర్క్ ఫ్లోలను ఆప్టిమైజ్ చేయడానికి, అన్నింటికంటే ముఖ్యంగా గాలిలో లెక్కలు వేయకుండా కొలవగలిగే రియల్ ఇంప్రూవ్మెంట్ సాధించడానికి. కాబట్టి ఈ టాపిక్ని ఒక ముఖ్యమైన ప్రశ్నతో ముగిద్దాం. ప్రతి బిజినెస్, ప్రతి టీం కూడా తమని తాము వేసుకోవాల్సిన ప్రశ్న ఇది. అవేంటంటే, ఏ కేపీఐలు మన పర్ఫార్మెన్స్ యొక్క నిజమైన కథని చెబుతున్నాయి, ఇంకా ఏవి కేవలం నాయిస్ క్రియేట్ చేస్తున్నాయి? సరైన వాటిని ఎంచుకోవడంలోనే అసలైన సక్సెస్ ఉంది.